అందరికి నమస్కారం. ముందుగా అన్న తమ్ముళ్ళకి రాఖీలు కడుతున్న అక్క చెల్లెళ్ళందరికీ శుభాకాంక్షలు, రాఖీ శుభాకాంక్షలు. అలాగే Suhas, happy birthday to you. And Janaka Aithe Ganaka, ఏంటో కోఇన్సిడెంట్గా ఇక్కడే ఈ అందరూ తండ్రులైన వాళ్ళే. ఈ మధ్య మా హీరో అండ్ మ్యూజిక్ డైరెక్టర్ ఈ సినిమా జరుగుతుంటేనే మళ్ళీ వాళ్ళు ఫాదర్స్ అయ్యారు. So Harshit and director and నేను నేను కూడా వాళ్ళతో పాటు మా అన్వయ్ వల్ల జర్నీ చేస్తున్నాను. సో ఫాదర్కు ఉండే కష్టాలన్నీ చూస్తున్నాము. సో ప్రతి ఇంట్లో ఉండేది అది కష్టాలు, మీనింగ్ అంటే హ్యాపీగా ఉండే కష్టాలు అవి. సో Janaka Aithe Ganaka కాన్సెప్ట్ చెప్పినప్పుడు చాలా బాగా చాలా బాగుంది శాండీ, గోహెడ్ అన్నాను. తను దాని తర్వాత ప్రశాంత్ వర్మతో ప్రశాంత్ నీల్తో వర్క్ చేస్తున్నాడు. వెళ్ళి అక్కడ రైటర్గా జాయిన్ అయ్యాడు. ప్రశాంత్ వినడము, ప్రశాంత్ కూడా చాలా బాగుందని చెప్పి హర్షిత్ వాళ్ళు కంటిన్యూ అయ్యి స్క్రిప్ట్ చేశారు. అంటే ఈ స్క్రిప్ట్ అయిన తర్వాత కూడా సుహాస్ నీకంటే ముందు చాలామంది హీరోల దగ్గరికి ఇది స్క్రిప్ట్ వెళ్ళింది. విన్న వాళ్ళందరూ ఎగ్జైట్ అవ్వడం, కానీ ఇది అమ్మో మేము చేస్తే ఎలా ఉంటుంది ఒక భయం. అలా ముగ్గురు నలుగురు అయిపోయారు. శాండీ కూడా సార్ ఏం చేద్దాం ఏం చేద్దాం, is busy with Prashanth Neel. సరే బలగం రిలీజ్ అయిన తర్వాత నేనే ఒకరోజు హర్షిత్ని శాండీని రండి అన్నాను. అని ఏంటి సార్ ఒక అబ్బాయి పేరు చెప్తాను, నాకు బలగం అయిన తర్వాత ఆ కాన్ఫిడెన్స్ ఈ కథ బాగా రీచ్ అవుద్ది అనిపిస్తుంది, చెప్తాను మీకు రీచ్ అవుద్దా అని అప్పుడు సుహాస్ గురించి చెప్పా. ఎందుకో అబ్బాయి చాలా మిడిల్, ఈ కథలో ఉన్నట్టు మిడిల్ క్లాసు కుర్రాడిలాగా బాగా రీచ్ అవుతాడు అనిపిస్తుంది సో అని. ఇమ్మీడియట్లీ వీళ్ళు ఏం రియాక్ట్ అయ్యారో నాకు గుర్తులేదు, కానీ టైం తీసుకున్నావు కదా, ఇమ్మీడియట్గా వెళ్ళిపోయారు. ఓకే బాగుంటుంది సార్ అని. అంటే ఒక సినిమా కాన్ఫిడెన్స్. ఇప్పుడు కూడా మనకు ఈ మధ్య రిలీజ్ అయిన హాయి, కమిటీ కుర్రాళ్ళు, ఒక చిన్న సినిమాలు కొత్త వాళ్ళతో వచ్చినప్పుడు అవి బాగున్నాయి, ఆడియన్స్కి రీచ్ అయ్యి ఆడుతున్నాయి అన్నప్పుడు మాకు అది ఏ స్క్రిప్ట్ వచ్చినా ఒక కిక్ ఇస్తాయి, ఓకే ప్రేక్షకులు చూస్తున్నారు చేద్దామని. అలాంటిదే ఇది Janaka Aithe Ganaka. ఒక మిడిల్ క్లాస్ అబ్బాయి వాడికి వచ్చే మినిమం జీతంలో వాడు హ్యాపీగానే ఉన్నాడు, పెళ్లి చేసుకున్నాడు, కానీ పిల్లలు వద్దంటున్నాడు. ఏంట్రా నీ గోలా అంటే మీకు తెలియదు, నా వైఫ్ ప్రెగ్నెన్సీ అయిన దగ్గర నుంచి హాస్పిటల్ ఖర్చులు ఎంత అవుతాయో మీకు తెలుసా నాన్న, మీ జనరేషన్ వేరు మా జనరేషన్ వేరు, డెలివరీకి ఎంత ఖర్చు అవుతుంది, అలా అన్ని లెక్కలు చెప్పి ఫాదర్ని నానమ్మని అందరినీ చూప్ చేస్తూ ఉంటాడు.
సో ఈరోజు ఉన్న జనరేషన్లో economy is very important, same time పిల్లలు ఇంపార్టెంటే, ఎమోషన్స్. ఆ ఎమోషన్స్ మధ్యలో శాండీ ఆల్మోస్ట్ తన పర్సనల్ లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్స్ని జర్నీ చేసిన, ఇప్పుడు వీళ్ళందరూ కూడా పర్సనల్ లైఫ్లో కనెక్ట్ అయిపోయారు. విజయ్ కానీ, సుహాస్ కానీ, ఈవెన్ హర్షిత్ కానీ. సో జర్నీ చేసేటప్పుడు ఉండేదే దీన్ని హ్యూమరస్గా, సో థియేటర్ అంతా నవ్వేలాగా ఎలా చేయాలని మంచి కాన్సెప్టు, ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, ఒక మిడిల్ క్లాస్ కుర్రాడి తీసుకొని చాలా బాగా చేశారు. ఫైనల్ చేసి మొన్నే సినిమా చూపించారు. సో తొందరలోనే మీకు రిలీజ్ డేట్ అనౌన్స్ చేసి ఒక మంచి సినిమా మళ్ళీ మీరు చూడబోతున్నారని ఒక కా నమ్మకంతో ఉన్నాం. ఇప్పుడు కమిటీ కుర్రాళ్ళు హాయ్ ఎలా అయితే ప్రేక్షకులు ఒక ఫ్రెష్గా ఫీల్ అయ్యారో, ఈ సినిమాని అంత ఫ్రెష్గా ఫీల్ అవుతారు. విత్ హ్యూమర్, నాన్ స్టాప్ ఎంటర్టైన్మెంట్తో జరిగే సినిమా ఇది. ఇక సుహాస్ గురించి చెప్పక్కర్లేదు. అండ్ మలయాళీ అమ్మాయి అయినా వాళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్గా పేరు చాలా క్యూట్గా, ఏదున్నా అమ్మాయి ఒకటే డైలాగ్ ఏంటి అని అంటే మా ఆయన చూసుకుంటాడులే అంటే అంత కాన్ఫిడెన్స్ హస్బెండ్ మీద. పిల్లలు వద్దన్నా ఓకే అంటది, ఏదన్నా ఓకే అంటది, అంత క్యూట్గా చేసింది అమ్మాయి. అండ్ సుహాస్ ఒక మిడిల్ క్లాస్ కుర్రాడు ఎలా ఉండాలో అలాగే ఉంటాడు. తన ప్రీవియస్ సినిమాలు కూడా మనం చూసాం, ఈ సినిమాలో కూడా మీరు చూస్తే ఇప్పుడు సాంగ్ చూసినా టీజర్ చూసినా చాలా ఒక మిడిల్ క్లాస్ కుర్రాళ్ళలాగా కనిపిస్తాడు. సో గుడ్ సెట్తో వస్తున్న ఈ సినిమా తొందరలో మీ ముందుకు వస్తుంది. సో ఈరోజు సాంగ్ స్పెషల్, చాలా పాటలు చూసాము. రైటర్ చెప్పాడు, ఇప్పుడు విజయ్ బేబీ తర్వాత తను చాలా ఫేమ్ అయ్యాడు. పోతే కాకినాడలో ఉండి ఇప్పుడు హైదరాబాద్లో వచ్చి పని చేస్తున్నా అంటే ఆయన వైఫ్ ఎంత హెల్ప్ చేస్తే ఇక్కడ వరకు వచ్చి చేస్తున్నాడు. మీ వైఫ్కు నువ్వు సాంగ్ డెడికేట్ చేయడంలో తప్పే లేదు. సో ఎన్నో పాటలు చూసాం. లవ్ అనగానే మా సినిమాలనే అప్పుడు ఇప్పుడు కలగన్నానే చెలి అన్నాము, ఫీల్ my love అంటే ఆర్యాలో అన్నాం. సో ఒక అమ్మాయి, ఒక ఆడవాళ్ళ గురించి చెప్పడానికి పవిత్ర బంధంలో కారేసు దాసి అని ఒక అద్భుతంగా చెప్పారు. కానీ వైఫ్ గురించి అద్భుతంగా చెప్పే అవకాశాలు ఎవరికి రాలేదేమో, అది శాండీకి దొరికింది. సో శాండీకి దొరకడం వల్ల కేకేకు లిరిక్ రాయటానికి, కంపోజ్ చేయడానికి విజయ్కి దొరికింది. ఒక ఎప్పటికీ గుర్తుండిపోయే వైఫ్లో మనకి ఎప్పుడైనా భోజనాలు పెట్టలేదనుకో, ఈ సాంగ్ ముందు పంపించి ఇంటికి పంపి ఇంటికి వెళ్ళండి, ఆటోమేటిక్గా పెడతారు, ప్రాబ్లం లేకుండా. అంటే వాళ్ళు మనకి ఇచ్చేది ఎంతో ఉంటుంది, మనం బయటికి వెళ్ళి వెళ్ళేటప్పటికి వాళ్ళకు వంద ఫ్రస్ట్రేషన్స్ ఉంటాయి, దాంట్లోకి వెళ్ళి బయటకు వచ్చి మనకు చెయ్యాలి. కాబట్టి ఇది ప్రతి హస్బెండ్ ప్రతి వైఫ్కి డెడికేట్ చేయాల్సిన సాంగ్. ఈ సాంగ్ చాలా బాగా రీచ్ అవుతుందని, మంచి మెలోడీతో ఉన్న సాంగ్ బాగా రీచ్ అవుతుందని నమ్ముతున్నాం. తొందరలోనే రిలీజ్ డేట్ ఇచ్చేసి ఒక మంచి సినిమాతో Janaka Aithe Ganaka టీం మీ ముందుకు వస్తుంది. Thank you.